Studio four న్యూస్కి స్వాగతం. ఈరోజు అనగా ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు రెంటచింతల నందలి సెయింట్ జోసెఫ్ ఉన్నత పాఠశాల నందలి మీటింగ్ హాల్ నందు ప్రిపేర్డ్నెస్ ఆఫ్ యోగా కార్యక్రమం జరిగింది. సదరు కార్యక్రమం గౌరవ ఎంపీడీఓ శ్రీమతికి సరోజినీదేవి గారిచే ప్రారంభించబడిన సోదర కార్యక్రమం నందు యోగా ఇన్స్పెక్టర్ శ్రీ రామకృష్ణ బ్రహ్మకుమారి సమాజం తరపున పాల్గొని అందరికీ యోగా యొక్క విశిష్టతను ఎలా చేయాలి అని దాని వలన కలుగు లాభాలను గురించి తెలియజేశారు. మరియు రెంటచింతల జట్టిపాలెం పంచాయతీ కార్యదర్శులు శ్రీకాంత్ కోటేశ్వరరావు, వైశ్య ప్రముఖులు నేతాజీ మరియు బీసీ నేత నారాయణపురం శ్రీనివాస్, డిప్యూటీ తహసీల్దార్ బ్రహ్మయ్య పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
నేల అనుకోవాలి, సీట్ భాగం పైకి లేచి ఉండాలి, రెండు అరచేతులు మన గుండెలకి అటువైపు ఇటువైపు ఉండాలి. ఇది చూడండి ఇలాగా. తర్వాత భుజంగాసనం. నడుము దా నడుము దాకా నేలనే నేల మీద ఉండాలి. అక్కడి నుంచి పైకి పైకి లేచేటప్పుడు ఒకటే నియమము, శ్వాస నియమం. పైకి లేచేటప్పుడు శ్వాస తీసుకోవాలి, కిందకి కొంచెం ఊగేటప్పుడు శ్వాస వదలాలి, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఒక కొండ కొండ ఆసనం. తర్వాత ఏ కాలైతే మనం ఇందాక రైట్ రైట్ సైడ్ కాలు తీసుకెళ్ళాం కదా, ఆ రైట్ సైడ్ కాలు ముందుకు తీసు మళ్ళీ ముందుకు తీసుకురండి. మనం ఎక్కడైతే మనం నుంచున్నామో అదే ప్లేస్కి రావాలి పొజిషన్. రెండు అరచేతులు నేల మీద ఉండాలి. మళ్ళీ రెండో కాలు కూడా ముందుకు తీసుకొచ్చి పాదహస్తాసనం. మళ్ళీ పైకి లేచి బ్యాక్కి వెళ్ళండి. చేతులు వెనక్కి చాపండి, ఆకాశం వైపు చూసుకోండి. తర్వాత ఇది నమస్కార పొజిషన్. ఇది మొత్తం కలిపి సూర్య, దీన్నే సూర్య నమస్కారాలు అంటారు. పన్నెండు సైకిల్స్ ఇలాగ రోజు పన్నెండు సైకిల్స్ చేయాలి. అంటే లెఫ్ట్ రైట్ కలిపి పన్నెండు ఒక సైకిల్ అవుతుంది. దీన్ని పన్నెండు సార్లు చేయవచ్చు. మనం చేసే కొద్ది చేసే కొద్ది స్పీడ్ పెరుగుతుంది కాబట్టి మొత్తం అన్ని కలిపి కూడా ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఒక్కొక్క ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క సైకిల్ చేసి చేయగలిగే వాళ్ళు ఉన్నారు. అంటే ఆ పొజిషన్కి మనం రావచ్చు రోజు మనం కనుక ట్రై చేసినట్లయితే. స్పీడ్ అవసరం లేదు, అంత మనకి దాని గురించి ఆరాటం అవసరం లేదు. నిదానంగానే మీకు చేతనైనంత వరకు ఎన్ని సైకిల్స్ చేయగలిగితే అన్ని సైకిల్స్ రోజు చేయండి. దీంతో ఇలాగ చేయడం ద్వారా మన శరీరం అన్ని రకాల పన్నెండు రకాల ఆసనాలు ఉన్నాయి దీంట్లో. అన్ని రకాల ఆసనాలు అన్నీ కలిపి కూడా మన శరీరం బాడీ మొత్తం కూడా ఫ్లెక్స్.